అయ్యి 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 అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 8Z channel. ఈరోజు అందరు బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదరులకు అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఎన్ని వేసుకొచ్చినాం?
మూడేనా మనం?
మూడేనా? చెప్పు నెంబర్ ఇప్పుడు.
86 88 59 65 95.
జత ఏం రేటు?
1.30 చెప్పు.
1.30 సింగిల్
సింగల్ అది 75 చెప్పు.
75. ఓకే, రీజనబుల్ రేట్లు అబ్బాయి దగ్గర లక్షలు లక్షలు ఏముండవు. పనితనం కూడా ఏ విధంగా ఉంటుంది నీ సరుకు?
అన్నీ కట్ చూసుకోవచ్చు.
ఓకే, ఇదే అన్నమాట అన్ని రకాలు.
మాతో నడిస్తే ఎట్లా నడుస్తాను? మామూలు నడిచేది
17వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లోకి మనం రావడం జరిగింది. బక్రీద్ సందర్భంగా సరుకు చాలా కరువు అయిపోయింది మార్కెట్లోనే. ఈ జత ఏం చెప్పినాము?
136.
1,30,000 36 136. నెంబర్ 91 82 71 84 96.
91 82 71 84 96.
ఓకే, కొమ్మలు అంటారు రేటుని.
చింతకాయ కొమ్మలు.
ఎందుకు అట్లా కొమ్మలు ఉంటాయి? చింతకాయ కొమ్మలేనా?
చింతకాయ కొమ్మలు.
ఓకే బాబు, ఏం చెప్పినాం?
180 చెప్పాను.
1,80,000 183. అన్న ఎంత చెప్పినాడు? అన్న కూడా 180. అవి 6 పళ్ళు 4 పళ్ళు అంట. 17వ తారీఖు జరిగినటువంటి సోమవారం ఎద్దుల మార్కెట్లో ఎద్దుల సంతలు ఇవి. మంచిగా అయితే తొమ్మిది అసలు చూద్దాం. అదేవిధంగా ఇక్కడ రామన్న గారు ఉన్నాయి. రామన్న గారు ఎన్ని వేసుకొచ్చారు ఈసారి?
రెండు చేతులేనాపా, నాలుగు చేతులు తెచ్చింటే రెండు చేతులు ఇంటికాడ పోయినావు, ఈడ రెండు చేతులు
రెండు జతలు. ఓకే, వ్యవహారం మార్కెట్ కంటే ఈ మధ్యకాలంలో సీజన్లో వ్యవహారం మొత్తం ఇంటి దగ్గరే జరుగుతుంది.
ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర ఏమి డబ్బులకి ఇస్తావా, ఫ్రీ ఇస్తావా?
డబ్బులకేనాపా, ఫ్రీ ఎవరు ఇస్తారు
ఎందుకంటే మరి మొత్తం నీది వ్యవహారం ఇంటి దగ్గరే అయిపోతుంది కదా, మరి భరోసా ఏ విధంగా ఉంటుంది ఇంటి దగ్గర?
అంటే గ్యారంటీ ఇస్తాము. అక్కడే అరగట్టుకోవడానికి ఉంటుంది, ప్రతి ఒక్కటి చూసుకోవడానికి ఉంటుంది.
అక్కడ మరి డబ్బులు కూడా ఏ విధంగా ఉంటాయి?
అక్కడే ఇక్కడికంటే అక్కడే 2000 ధర కానీ తక్కువే ఇచ్చేది.
ఇంటి దగ్గరే తక్కువ ఉంటావా?
అవు మరి
అంటే ఏ రోజులో ఉంటారు మీరు? శనివారమా ఆదివారమా?
శుక్రవారం, శనివారం నుంచి ఆదివారం వరకు ఉంటాం.
ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా రావచ్చు. మీ నెంబర్ చెప్పండి.
శుక్రవారం నుంచి రావచ్చు.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
99 08 98 74 19.
Okay okay.
మరి
ఒరిని
లేకుంటే ఏమిరా అంత చెప్తాను?
ఏం చెప్ప పెదా?
45 అంట.
1.45? ఓకే.
కొట్టు మని కొట్టు, నువ్వు మని కొట్టు, కొట్టు మని కొట్టు.
నీ ఓ అమ్మ, అక్కడే అయిపోయా సంసారం. ఈయన మొత్తం ఈయన ఊరు నుంచి ఎట్లా వెలేశారు, మరి ఎద్దుల్లో నుంచి ఈయన్ని వెలేశారు అన్నగారిని. ఎందుకంటే ఈయన పట్టేదే వేరు, రేటే వేరు, అది అన్నమాట.
అప్పుడే తీసిరా.
ఈరోజు ఎంత చెప్పినాము?
1.25 కడతారు.
బరే అగ్గువ అగ్గువ చౌక 1,25,000 125,000 ರೀ. ಬೆನಕೆಲ್ ವಿಶ್ವ ఏం చెప్పినాం?
1.35.
1,35,000 135 సార్. వారం తర్వాత వారం అస్సలు చేతిలో ఉండవు, విశ్వాస చేతిలో మరి. నిన్నటి వారం రోజున చూసాం, ఈ రోజు వారం చేంజ్ అయిపోయినా. ఎన్ని వేసుకొచ్చింది మీరు?
5 జతలు,
5 జతలు వెళ్ళిపోయినా ఉన్నాయి, ఇంకా 2 జతలు అయితే కంప్లీట్ అయిపోయినాయి.
ఇంకా 3 జతలు ఉన్నాయి.
Okay, number 97
97 43 133367.
Okay. 7 10 12 31 59. Okay అన్న లెక్కేస్తున్నాడు, మరి తర్వాత మాట్లాడదాం. బేరాలు జరుగుతున్నాయి, నాదేం సమస్య లేదు. వాళ్ళ మధ్యలో డిస్టర్బ్ చేస్తే మనకు బాగోదు, అందుకోసమే. ఇంకా ఏడు చూడుగా, ఇక్కడ కూడా బేరాలు జరుగుతున్నాయి. అది వీడియో అయిపోయిన తర్వాత ఒక బేరం ఆడే వీడియో వేసాను స్వామి. ఒక్క ఎద్దుని ఏ విధంగా పెద్దలు అడుగుతారో ఆ వీడియో చూడాలి మీరు. ఆ ఏ విధంగా పత్తికొండ మార్కెట్లో బేరం ఆడతారు అనేది అదొక వీడియో వేస్తాను. మొత్తం 8 నిమిషాలు వచ్చిన డ్యూరేషన్, పెద్దగా చాలా విచిత్రంగా అడిగినారులే. నా ఏం చెప్పినాం నా నారాజు?
నమస్తేనా.
ఏం చెప్పినాం?
1,15,000 చెప్పినామన్నా.
1,15,000. చాలా చీఫ్ తుమ్ములబీడు మార్కెట్ వాళ్ళ ఎద్దుల్లోనే మరి చాలా అరుదుగా చెప్పినటువంటి జత. మరి పని ఏ విధంగా పోతాయినా?
అన్న రెండు పక్కల ఖర్చు చూపిస్తానా.
అంతేనా? ఓకే, ఈ జతతో పాటు ఇంకా ఏ జతగా అయినా తుమ్ములబీడు వాసస్సులు అన్న నేరుగా సంప్రదించవచ్చు. నెంబర్ చెప్పిన.
అన్న 8008348127 అన్న.
ఓకే. బక్కింగ్ సోదరులు, బకరీ సోదరు, ముస్లిం సోదరులు వాళ్ళ యొక్క పండగ సందర్భంగా మొత్తం కూడా సంసారం ఈరోజు అందరూ హాలిడే తీసుకున్నారు మార్కెట్లోను. బాబా బాబా చాలా రోజుల తర్వాత ఎద్దులు కాదా మొత్తం బండాకు తగలొచ్చు. అది ఏం చెప్పినామా?
1.80 చెప్తాను.
1,80,000, 180, 1,80,000.
కన్నడ కన్నడ ఘనంగా నేర్చుకున్నాను, కన్నడ ఘనంగా నేర్చుకున్నాను.
అవునవునవును కట్టుకుని ఏ ఇల్లరాపా యంగా.
అది కాలుగా
అది కాళ్ళ చూడవచ్చు, తూర్పు నాటి ఒంగోలు సైజులో కాళ్ళ తెర కనిపిస్తున్నాయి. మరి పని ఏ విధంగా పోతాయి అన్న అడుగుదాం. ఎట్లా నెంబర్ చెప్పిన.
పని గ్యారంటీ, పని గ్యారంటీ. 91 77 22 51 77.
ఓకే చూసా, ఇది కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఇట్లా పనికి పేరు ఎట్లా
పని అయితే ఆ విధంగా చెప్పారు.
పనికి అంటే గ్యారంటీ.
సేమ్ అంత తక్కువ అయిపోయారా, అమ్ముకునే రెండు ఉండేటోళ్ళు అయిపోయావు అనమాట. అది అది ఎంత చెప్పినామో 45, 45,000, 45,000, 45,000.
నేను 45 చెప్పాను.
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
చెప్పమ్మా చెప్పు.
వీళ్ళు
00 12
ఊలేవా అతనేమి 52 60 12.
52 60 12.
చూడ్డానికి ఒకే జత అనుకుంటే వీళ్ళిద్దరిని ఎవరో మీరు గుర్తుపెట్టండి. మన తొమ్మిది అసలే సుమారుగా ఇప్పటికే ఉన్న సంసారం అంతా అయిపోగొట్టుకున్నారు, ఒకటి మిగిలింది. ఇది కూడా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
కిల్లరెద్దులు పెడతా నీకే అంబటి అంబి
బా ఏం సైజు అవే, పెద్ద సైజు, నీకంటే పెద్ద సైజా? ఓకే, ఇతనికంటే పెద్ద సైజు అంటే మనకి 60 సైజుకి రావచ్చు. మరి మీరు గమనించాలా.
ఇవన్నీ వాట్సాప్ పెడతాను.
ఓకే,
ఇవన్నీ ఆల్ట్రామండి పోతాం.
ఏం చెప్తున్నా? 1,20,000 ఉంది 23, 1,20,000. నీదేం చెప్తున్నాప్ప? 76. యాడబా ఏం చెప్తున్నా?
80 చెప్పిన. 9000 61 99 40 80.
9000 61 99 40. ఎంత? 80,000. ఎంత చెప్తివి? బేరం ఇదేనా? అవును అవును, బేరం అవునులే. ఓకే, ఓ సంతోషం. మీది మీరు చెప్పుకుంటారు నాకే. అన్న నమస్తే. అన్న నమస్తే. ఏం చెప్పినా? అవునా, ఎవరు రాలేదు. ఏ ఆట లవ్ కుశలా? రైట్. ఏం చెప్పినావు?
115.
1 1,15,000 115. నెంబర్ చెప్పు.
91 82 58 62 76.
91 82 58 62 76. నా ఏం చెప్పినా? 120. నెంబర్ చెప్పు. Okay right. మీరంతా సతా ఇచ్చేదానికే నెంబర్లు కూడా చెప్పరు. చింతకాయ గమ్ములు జై జవాన్ జై కిసాన్. అవునా?
98 పట్టుకున్నా ఏం చెప్తావా నువ్వు? 88 పట్టుకున్నా అంటే
మనం ఏం చెప్పినాం వీటిని?
ఇట్లా 190.
అవు 1,90,000 193. నెంబర్ చెప్పు.
నెంబరా 93 81 86 38 91.
93 81 86 38 91. ఎక్కడి నుంచి వచ్చా?
పెద్ద మధు.
పెద్ద అవుతారు. పేరు? మధు. ఓకే. గొర్రె పిల్ల పట్టుకొని తిరునాళ్ళు తిడతాడు ఒకదాన్ని. 2 లోడ్లు అమ్మాడా, అది ఒకటి ఎవరు కొనట్లేదు. సో మన అన్న నమస్తే, ఏం చెప్పినామన్నా?
1.15
1,15,000, 1.15, 1,15,000. కలర్ ఎట్లుండవు, పనితీరు కూడా అలాగే ఉంటుంది. కానీ ఇది అమాస్ ఫుండు ఉన్నట్లు కనిపిస్తుంది నాకు. ఎంతవరకు నిజమంటావు? నిజమేనా?
కానిలే, అట్లా కానిలే,
ఆహా, వెళ్ళేది చెప్పాలా, నేను అడిగేది అడుగుతుంటాను అనమాట. పని ఎలా పోతాయి?
బాగుపోతా.
బాగుపోతావా? ఓకే, నెంబర్ చెప్పిన.
95 02 70 02 81.
95 02 70 02 81.
కానిలే,
ఏ జత జత వేసినా కూడా పని అయిపోయింది అవుతాయి, పోతావా?
పని గ్యారెంటీ.
ఓకే, ఈ జత పడి మిగతా ఇంకా ఉంటాయా?
ఓ ఏడనా ఉండ.
ఓకే, ఇది అనమాట అన్న దగ్గర. మీ పేరు?
గోవింద, కొత్తకోట.
ఎక్కడి నుంచి వచ్చారు? కొత్తకోట గోవింద్ గారు. ఇలాంటి సైజులు కావాలన్నా రీజనబుల్ కావాలన్నా నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే, చెప్పేది లక్షలు కానీ ఇచ్చేది మాత్రము రీజనబుల్ ఉంటుంది, అడగవచ్చు నేరుగా. మీ ఎద్దులకు మనిషే కంపాడు, అట్లా మనిషికి పట్టించారు చూడు ఎద్దులుగా. ఎవరబ్బా? గుంతకల్లనా? మీవేనా ఇవి? ఏం చెప్తివి?
1.50.
1.50, 1.53, 1,50,000. అన్న నమస్తే, ఏం చెప్పినామన్నా? 1.50. అన్న నెంబర్ చెప్పిన. ఓకే, నెంబర్ కావాలంటే ఆయన ఊరికే నేరుగా మాట్లాడుకోవచ్చు. అయితే కొంతమంది చెప్పరు, విరక్తి చూసి చెప్పలేక మా వాళ్ళు టార్చర్ పెడతారని చూసే వాళ్ళంతా. ఏం చెప్తుందా?
1.40 చెప్పినా.
145 సార్, 1.40. నెంబర్ చెప్పండి.
99 59 63 19 84.
99 59 63 19 84. ఓకే. ನಮ್ಮ బక్రీద్ అయినా సన్న ఎద్దులైనా కూడా పూర్తి నాణ్యం అసలు మార్కెట్లోకి వచ్చింది, చాలా నాణ్యంతో. ఇది చూడు గిత్తెత్తుంది, పనులతో ఉంది ఇది. ఎంత చెప్పినావు?
75 65 భద్రతపురము.
ఎవరు ఎవరు? అనంతపురము. 55,000. నెంబర్ రేపు.
79 89
79 89
15 21 48.
15 21 48. ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు.
6 పళ్ళు ఉన్నాయి. ఓకే, రెండు వైపులు వెళ్తుందా? ఏం చెప్పినా
1.40 చెప్తాను.
నెంబర్ రేపు.
86 88 64 04 51.
86 88 64 04 51. ఓకే, ఇది ఒక జతనే ఈరోజు.
ఆడు ఇంకో కాడు ఉంది.
ఇదిగో మందేనా? ఏం చెప్పినా మనం?
అది 1.15 చెప్తాను.
1.15, 1,15,000. ఈరోజైతే మొత్తం తుమ్ములు బిడోలు సరుకు తప్ప జాస్తి చెప్పింది మిగతా సరుకు అంతా మొత్తం 1.10, 1.20, 1.15 మాత్రమే. మరి పత్తికొండ మార్కెట్లో బాగున్నాను. ఏం చెప్పినావు అబ్బా?
ఇంట్లో ఏమే
నువ్వు ఉండవు కదా, మర్చిపోయాను. ఫస్ట్ నిన్ను తీసి నన్ను ఎద్దులు తీసాను ఇంకా ముందు కూడా.
చూసావైతే ఏల్సిందే.
అదే అంటావా? అదే అర్థమవుతుంది ఇందాక ఇప్పుడు కూడా. మనం ఏం చెప్పినాం మార్కెట్లో ఈరోజు రేట్ ఇది?
మామూలు 1.10 చెప్పాను.
ಒಂದು ಹತ್ತು ಒಂದು ಒಳಗೆ ಬರ್ತದೆ, ಯಾವ್ದನ್ನ ರೀಸನಬಲ್ ಬೇಕಂದ್ರೆ ಅವರು. Okay okay.
అంటే ఇట్లా దొరుకు మా కాడ.
తెల్లగైపోయింది మార్కెట్ ఎద్దుల సంత. ಒಂದು ಹತ್ತು, 1,10,000. బరే అగ్వ చీఫ్ నెంబర్.
8897655463.
ఓకే, ఇది ఎంత?
65.
65. ఓకే.